Telangana రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్కు, హెల్పర్స్కు అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు P Jayalakshmi, Telangana Anganwadi teachers and helpers union CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మన రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్లకు ఒక కొత్త సమస్యను ఈ మధ్య తీసుకొచ్చింది. మిషన్ భగీరథ సర్వేను అంగన్వాడీ టీచర్లే చేయాలి అనేసి జిల్లా అధికారులు, కొన్ని జిల్లాల్లో అధికారులు బాగా ఒత్తిడి చేస్తున్నారు. మరి దీనివల్ల ఐసిడిఎస్కు నష్టం జరుగుతుంది. అట్లాగే ఇది ఐసిడిఎస్కు సంబంధం లేని పని. ఇప్పటికే అనేక పనులతోని అంగన్వాడీ టీచర్స్ ఇబ్బందులు పడుతున్నారు. అందుకని ఈ సమస్యను పరిష్కరించాలి, ఈ సర్వే నుండి అంగన్వాడీ టీచర్స్ని మినహాయించాలి అనేసి కోరుతూ నిన్న జూన్ 10వ తేదీన మన ఐసిడిఎస్ డైరెక్టర్ గారికి వినతి పత్రం కూడా అందజేయడం జరిగింది. అందుకని ఈరోజు మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, అసలు ఐసిడిఎస్కు సంబంధం లేని ఏ పనులు కూడా అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్తో చేయించొద్దు అనేసి అనేక సంవత్సరాల నుంచి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఐసిడిఎస్ పనులు మాత్రమే చేయించండి, ఐసిడిఎస్కు సంబంధం లేనివి మేము చెయ్యం. ఐసిడిఎస్ పనులు చేయడం వల్ల, ఐసిడిఎస్లోనే ఉండడం వల్ల, ఫ్రీ స్కూల్లోనే ఉండడం వల్ల ఐసిడిఎస్ అభివృద్ధి అనేది ఉంటుంది. ఫ్రీ స్కూల్ నుండి మేము బయటకు పోయి అనేక అదనపు పనులలో ఉంటే ఫ్రీ స్కూల్ మొత్తం కూడా దెబ్బ తింటుంది. ప్రజలకు అంగన్వాడీ టీచర్ల మీద నమ్మకం లేకుండా అయిపోతుంది. మా పిల్లల దగ్గర ఉండట్లేదు, చదువు చెప్పట్లేదు, వాళ్ళని అంటిపెట్టుకొని ఉండట్లేదు, టీచర్ లేకపోవడం వల్ల మా పిల్లలు ఏమీ నేర్చుకోవట్లేదు అనేసి ఇలాంటి అభిప్రాయం ప్రజల్లో వచ్చి అంగన్వాడీ స్కూల్ అంటేనే నమ్మకం పోయే పరిస్థితులు వస్తున్నాయి. అందుకని మాకు అదనపు పనులు చెప్పొద్దు, ఐసిడిఎస్ సంబంధం లేని పనులు మేము చెయ్యం, ఐసిడిఎస్ పనులే చేస్తామనేసి అనేక రోజుల నుంచి, అనేక సంవత్సరాల నుంచి అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ సిఐటి యూనియన్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ కోరుతున్నాం. అయినా ప్రభుత్వం పరిష్కారం చేయట్లేదు. అంటే బిఎల్ఓ డ్యూటీలు ఇప్పటికి అట్లనే ఉంచింది. ఇంకా అనేక సర్వేలు అలాంటి ప్రయత్నం చేస్తే ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. మళ్ళీ ఇప్పుడు కొత్తగా మిషన్ భగీరథ సర్వే చేయాలనేసి మళ్ళీ కొన్ని జిల్లాల్లో అధికారులు సిద్దిపేట, అట్లాగే జగిత్యాల, నిజామాబాదు, ఇట్లా కొన్ని జిల్లాలు జిల్లా అధికారులు మీరు చేయాల్సిందే అనేసి ఒత్తిడి చేస్తున్నారు. ఈరోజు మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏమడుగుతున్నామంటే, ఇప్పటికే మాకు చాలా పనులు ఉన్నాయి ఐసిడిఎస్లో. అంటే రిజిస్టర్లు రాయాలి, ఆన్లైన్లో ఎన్హెచ్టిఎస్ యాప్ యాప్ అందులో డీటెయిల్స్ అన్నీ నింపాలి, టైప్ చేయాలి, పోషన్ ట్రాకర్ టైప్ చేయాలి, అట్లాగే బరువులు ఎత్తులు చూడాలి, జబ్బ కొలతలు చూడాలి, అట్లాగే ఆన్లైన్లో పిల్లల బరువులు తీసేటప్పుడు ఫోటోలు కూడా పెట్టాలనేసి చెప్తున్నారు. అట్లాగే ఉదయం 9 నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఫ్రీ స్కూల్ నడపాలి, పోషకాహారం వండి పెట్టాలి, అట్లాగే స్కూల్ అయిపోయిన తర్వాత గృహ సందర్శనలు చేయాలి, అట్లాగే శామ్యాం పిల్లలు వాళ్ళ పర్యవేక్షణ కూడా అతి తక్కువ బరువు ఉన్న వాళ్ళని శామ్యాం అంటారు, ఆ పిల్లల పర్యవేక్షణ కూడా చెయ్యాలి. ఈ విధంగా అనేక రకాల పనులు ఈరోజు అంగన్వాడీ టీచర్సు ముందు ఉన్నాయి. ఎంత పనులు ఉన్నాయంటే కుటుంబ సర్వేలు కూడా NHTSలో చేయాలి, మళ్ళీ పోషన్ ట్రాకర్లో చేయాలి, ఆన్లైన్ చేయాలి, ఆఫ్లైన్ చేయాలి, రకరకాల మీటింగులు, రకరకాల రిపోర్ట్లు, రకరకాల సర్వేలు. ఎక్కడ దాకా వచ్చింది అంగన్వాడీ టీచరు పని అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా ఎంత పని చేసినా ఈరోజు ఆ పని మొత్తం పూర్తి కావట్లేదు. అంగన్వాడీ టీచరే కాదు, వాళ్ళ భర్త చేయాల్సి వస్తుంది ఈరోజు, కొడుకులు చేయాల్సి వస్తుంది, బిడ్డలు చేయాల్సి వస్తుంది, కోడళ్ళు చేయాల్సి వస్తుంది. అంటే అంగన్వాడీ టీచరు పడే బాధలు భరించలేక ఈరోజు కుటుంబ సభ్యులు కూడా పనులు చేయాల్సిన దుస్థితికి ఈరోజు అలాంటి పరిస్థితి వచ్చింది. అంటే ఇంత పనిభారం ఇప్పటికే పెరిగింది, పనిభారం తగ్గించాలి అనేసి గతంలో మేము సమ్మె కూడా చేశాం, యాపులు తగ్గించాలని పోరాటం చేశాం, తగ్గిస్తామని ఒప్పుకున్నారు, కానీ తీరా చూస్తే తగ్గించలేదు. ఈ పని భారమే ఇట్లా ఈ విధంగా ఎక్కువగా ఉంది. ఈ పని భారం మోయలేక ఈరోజు బీపీలు, షుగర్లు, హార్ట్ అటాక్లు వస్తున్న పరిస్థితి ఉంది, అనారోగ్యానికి గురవుతున్న పరిస్థితులు ఉంది, తొందరగా చనిపోతున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. అట్లాగే ఇంత పని భారం మోయలేక ఈరోజు అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల శరీరాలన్నీ కూడా కునారిల్లుతున్న పరిస్థితి కూడా ఈరోజు ఉంది. అంటే ఇప్పటికే ఇంత పని భారం ఉంది, పని భారం తగ్గించాలని అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అడుగుతుంటే అసలు ఐసీడీఎస్కు సంబంధమే లేని కొత్త పని ఏ విధంగా ప్రభుత్వం ముందుకు తీసుకురావడం ఎంతవరకు కరెక్ట్ అనేసి ఈరోజు మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఇంకో ఇప్పుడు ప్రత్యామ్నాయాలు చాలా ఉన్నాయి ప్రభుత్వానికి. దేశంతో పాటు మన తెలంగాణ రాష్ట్రంలో కూడా నిరుద్యోగులు ఎలాంటి ఉపాధి లేకుండా, ఏ ఉద్యోగం లేకుండా నిరుద్యోగులు చాలామంది మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉన్నారు. మరి అలాంటి వాళ్ళకి అప్పచెప్పండి పనులు, సర్వేకి ఎంతనో అమౌంట్ నిర్ణయం చేయండి, అలాంటి వాళ్ళకి అప్పచెప్పండి, సర్వే జరుగుతుంది. అట్లాగే ఏ పని లేని వాళ్ళకు ఉపాధి కల్పించిన ప్రభుత్వం అవుతుంది. అలాంటి వాళ్ళకు అప్పగించి పనులు చేయించుకోవాల్సిన ప్రభుత్వం ఆ విధంగా చేయకుండా ఈరోజు ఇప్పటికే పని భారంతో ఇబ్బందులు పడుతున్న అంగన్వాడీ టీచర్స్నే మీరు చేయాలని ఒత్తిడి చేయడం అనేది అత్యంత దుర్మార్గం. ఇది అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్కు నష్టం, అట్లాగే ఐసిడిఎస్ వ్యవస్థకు కూడా నష్టం. ఒకవైపు ఏం చెప్తుంది ప్రభుత్వం, మేము తెలంగాణ రాష్ట్రంలో 15,000 పక్కా భవనాలను మేము గుర్తించాం, గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉండేటివి అవన్నిటికి మేము రంగులేస్తాం, మొత్తము రూపురేఖలన్నీ మారుస్తాం, అట్లాగే యూనిఫామ్స్ ఇస్తాం, సిలబస్ మారుస్తాం, అంటే ఒక కొత్త ప్రయత్నం చేస్తామనేసి ఒకవైపు చెప్తుంది ప్రభుత్వం. రెండో వైపు అంగన్వాడీ టీచర్స్కి అందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, ఉదయం 9 నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ టైం టేబుల్ పాటించాలి, ఈ సిలబస్ చెప్పాలి, దీని ప్రకారం మీరు చెప్పకపోతే మేము ఊరుకోమనేసి మళ్ళీ అధికారులు చెప్తున్నారు. అంటే ఒక వ్యక్తి అంగన్వాడీ సెంటర్లో ఎట్లుంటుంది, అదే సమయంలో సర్వేకి ఎట్లా పోతుంది అనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. అందుకని ఒక పని ఉన్న తర్వాత, ఒక డిపార్ట్మెంట్ ఉన్న తర్వాత, టైం టేబుల్ ఉన్న తర్వాత, గైడ్లైన్స్ ఉన్న తర్వాత, ఏ పనులు చేయాలో ఉన్న తర్వాత, ఆ ఉద్యోగానికే ఒక టీచర్ని కేటాయించిన తర్వాత, కేటాయించిన పనికింత జీతం అని నిర్ణయించిన తర్వాత దీన్ని మొత్తం ఉల్లంఘించి మళ్ళీ కొత్త పని చేయాలి, ఇది మా ఆర్డర్ అంటే ఇది ఎంతవరకు సమంజసం, ఎంతవరకు న్యాయం, ఇది అన్యాయం కాదా అనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. అందుకని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తను చేసిన నిర్ణయాన్ని, మిషన్ భగీరథ సర్వే అనేది నువ్వు ఏ సర్వేలన్నా చేయండి, మాకు అభ్యంతరం లేదు, కానీ మాకు అప్పగించొద్దు అనేసి ఈరోజు మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకని మిషన్ భగీరథ సర్వే నుండి అంగన్వాడీ టీచర్స్ను మినహాయించాలి, మినహాయించి ఈ సమస్యను తొందరగా పరిష్కారం చేయాలనేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే చాలా సమస్యలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ ఏం కోరుకుంటున్నారంటే, కోరుకున్నది ప్రభుత్వం చేయట్లేదు. మేము ఈ అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు 24 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేసినాం. అప్పుడున్న ప్రభుత్వం మాతో చర్చలు జరిపింది, అనేక హామీలు ఇచ్చింది. ఆ హామీలన్నీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అమలు చేయాలనేసి రాష్ట్రంలో ఉన్న మొత్తం అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ 1000 కళ్ళతో ఎదురు చూస్తుంటే, అసలు అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ ఏం కోరుకుంటున్నారో అవి పరిశీలించి పరిష్కారం చేయకుండా ఈరోజు కొత్త కొత్త సమస్యలను ఈరోజు ప్రభుత్వం తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అత్యంత అన్యాయంగా ఈరోజు అతి తక్కువ డబ్బులు ఇచ్చి ఇంటికి పంపాలనేసి చూస్తుంది. గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు కూడా చేయట్లేదు. ఏ ప్రభుత్వమైనా గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలి, ఇంకా కొత్తగా బెనిఫిట్స్ ఇవ్వాలి ఆ ప్రభుత్వం కంటే. గత ప్రభుత్వం మోసం చేసింది, తక్కువ నిర్ణయం చేసింది, నేను ఎక్కువ నిర్ణయం చేస్తాను అనేసి చెప్పాలి. ఆ విధంగా చెప్పకుండా గత ప్రభుత్వం ఏదైతే గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు కూడా అమలు చేయకుండా ఇప్పుడు ఈ ప్రభుత్వం కొత్తగా వచ్చిన తర్వాత ఇంకా మోసం చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకని మోసం చేస్తూ అతి తక్కువ డబ్బులు ఇచ్చి ఈరోజు ఇంటికి పంపాలని, 65 సంవత్సరాలు నిండిన వాళ్ళని ఇంటికి పంపాలనేసి చూస్తుంది. ఈ ప్రభుత్వం రాగానే సీసీ కెమెరాలను సీసీ కెమెరాలు బయోమెట్రిక్ అనేసి అంగన్వాడీ టీచర్లని హెల్పర్లని దొంగలుగా చిత్రీకరిస్తూ మేము సీసీ కెమెరాలు బయోమెట్రిక్ పెడతామనేసి నిర్ణయం కూడా చేసింది. ఇప్పుడు మిషన్ భగీరథ సర్వే అనేసి ఈరోజు చెప్తుంది. ఈరోజు జూన్ 11వ తేదీలో ఉన్నాం మనం. ఇప్పటి వరకు అంగన్వాడీ టీచర్స్కి హెల్పర్స్కి అసలు వేతనాలు లేవు. మినీ నుండి మెయిన్ అయిన టీచర్లకి మార్చ్ ఏప్రిల్ 2 నెలల వేతనాలు మొత్తము పెండింగ్లో ఉన్నవి, ఇప్పటి వరకు రాలేదు. అంటే అంగన్వాడీ టీచర్స్కి హెల్పర్స్కి ఏమేం సమస్యలు ఉన్నాయి, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, ప్రభుత్వం ఏమేం పరిష్కారం చేయాలనేది మొత్తం పక్కకు పెట్టేసి అసలు ఎదుర్కొంటున్న సమస్యలు చర్చించకుండా ఈరోజు అంగన్వాడీ ఉద్యోగులందరూ కూడా వ్యతిరేకిస్తున్నాయి అదనపు పనులు మొత్తం కూడా ఈరోజు తీసుకొచ్చి మీరు చేయాల్సిందే అంటే చేతులు ముడుచుకొని కూర్చోవడానికి ఈరోజు అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ సిద్ధంగా లేరు. అందుకని మిషన్ భగీరథ సర్వే నుండి అంగన్వాడీ టీచర్స్ను మినహాయించాలి. అట్లాగే గత ప్రభుత్వం గత సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీలన్నింటినీ కూడా అమలు చేయాలి. అంగన్వాడీ టీచర్స్కి హెల్పర్స్కి నిన్ననే ఈ మిషన్ భగీరథ సర్వేతో పాటు వేతనం ఇవ్వండి, మే నెల వేతనం ఇవ్వండి అనేసి కూడా వినతి పత్రం ఇచ్చాం. అట్లాగే మినీ నుండి మెయిన్ అయిన వాళ్ళకు మార్చి ఏప్రిల్ కూడా పెండింగ్ ఉన్నాయి, అవి కూడా చెల్లించాలని వినతి పత్రం ఇచ్చాం. అందుకని ఈరోజు వేతనాలు చెల్లించాలి. గత ప్రభుత్వం ప్రతి నెల 14వ తేదీన ఇస్తున్ననేసి అన్నది అప్పుడు కూడా మనము తెలియజేశాం. 14వ తేదీ అంటే నెల మధ్యలో ఉంది, మరి మొదటి వారంలోనే కదా ఖర్చులన్నీ మేము అన్ని ఖర్చులు అందరికీ డబ్బులు చెల్లించాల్సింది. మొదటి వారం కాకుండా నెల మధ్యలో అంటే మరి మాకు చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది, దాన్ని ముందుకు మార్చండి, 5వ తేదీలోపు చెల్లించండి అనేసి గత ప్రభుత్వాన్ని కూడా మనం తెలియజేశాం. అందుకని ఈరోజు మనం ప్రభుత్వాన్ని అడుగుతున్నది ఏంటంటే ప్రతి నెల 5వ తేదీ లోపు అంగన్వాడీ టీచర్స్కి హెల్పర్స్కు వేతనాలు అకౌంట్లో వేయాలి. గత సమ్మె సందర్భంగా గత ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలి. కొత్త కొత్త సమస్యలు ఈ ప్రభుత్వం తీసుకురావద్దు, తీసుకొచ్చే ప్రయత్నాన్ని మొత్తం విరమించుకోవాలి. ఈ విధంగా ప్రభుత్వం పరిశీలించి పరిష్కారం చేసే దిశగా ప్రభుత్వం అడుగులు లేకపోతే రానున్న కాలంలో తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతారనేసి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.